శ్రీ మహాగణాధిపతయే నమః. ఈరోజు మనం రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం ఏప్రిల్ నెల మాసఫలాల్లో భాగంగా తులారాశి వారికి ఈ మాసం ఎలా ఉంటుంది అనేటువంటి అంశం గురించి తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. ఇది తెలుసుకోబోయే ముందు తులారాశి అంటే ఏంటో ఒకసారి చూద్దాం. చిత్తా నక్షత్రం మూడు నాలుగు పాదాలు, స్వా స్వాతి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, విశాఖ నక్షత్రం ఒకటి రెండు మూడు నక్షత్ర పాదాల్లో జన్మించిన వాళ్ళందరినీ మనం తులారాశి జాతకుల కింద పరిగణిస్తాం. ఈ మాసం గ్రహగతులను కనుక పరిశీలించినట్లయితే పంచమ స్థానంలో శని కుజులు సంచరిస్తున్నారు. అలాగే షష్టమ స్థానంలో మీనరాశిలో శుక్ర రవి రాహువుల సంచారం అనేటువంటి జరుగుతోంది. సప్తమ రాశిలో గురుబుధులు సంచరిస్తున్నారు. వ్యయస్థానంలో కన్యలో కేతు సంచరించడం అనేటువంటిది ప్రధానమైనటువంటి ఫలితాలను నిర్దేశిస్తోంది. ఈ గ్రహ గతుల్ని కనుక మనం పట్టి చూసినట్లయితే ఈ మాసం అధిక భాగం తులారాశి వారికి శుభ ఫలితాలు గోచరిస్తున్నాయి. ఏ రకమైన రంగాల్లో మంచి శుభ ఫలితాలు ఉండబోతున్నాయి, ఏ రకమైనటువంటి కొన్ని చిన్న చిన్న ఇబ్బందులు కలగబోతున్నాయి, వాటికి సంబంధించిన పరిహారాలు ఏమిటి అనేటువంటి అనేక అనేక అంశాల గురించి తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. ఈ మాసం మరి ముఖ్యంగా తులారాశి వారికి అత్యంత యోగదాయకమైనటువంటి మాసంగా చెప్పవచ్చు. మరొక ముఖ్యమైన విషయం ఏంటంటే ఈ తులారాశిలో జన్మించినటువంటి వారికి ఎవరైతే అవివాహితులు ఉంటారో వారికి వివాహ ప్రయత్నాలు అనేటువంటివి ఎవరైతే చేస్తూ ఉంటారో ఆ ప్రయత్నాలు సఫలీకృతం అయ్యే అవకాశాలు చాలా ఎక్కువగా గోచరిస్తున్నాయి. బుద్ధి, ప్రజ్ఞ, జ్ఞానం అనేటువంటిది ఈ మాసం మీకు చాలా బాగా పనిచేస్తాయి. అయితే ఎన్ని తెలివితేటలు ఉన్నప్పటికీ, ఎంత సమర్థత ఉన్నప్పటికీ కొన్ని కొన్ని సందర్భాల్లో మీకు తెలియకుండానే కొంత పిరికితనం, అలాగే కొంత ఆత్మవిశ్వాసం లోపించటం వంటి అంశాలతో అనేక అనేక కార్యక్రమాలని ప్రారంభించి నిలుపుదల చేయటం అనేటువంటిది జరుగుతుంది. కనుక ఈ మాసం మీరు ఎటువంటి పరిస్థితుల్లోనూ ఏ పని గతంలో ప్రారంభించిందైనా ఈ మాసంలో ప్రారంభిస్తున్నదైనా సరే ఏ మాత్రం ఆలోచించకుండా నిస్సంకోచంగా దిగ్విజయంగా మీరు ఆ పని పూర్తి చేయగలుగుతారు. కనుక ఏమాత్రం ఆలోచించకుండా ముందడుగు వేయటం అనేటువంటిది తులారాశి వారికి ముఖ్యంగా చెప్పదగినటువంటి సూచన. మరొక ముఖ్యమైన విశేషం ఏమిటంటే ఈ మాసంలో విందు వినోద విహార కాలక్షేపాలు చేస్తూ ఉంటారు. అలాగే పిక్నిక్లు ఇటువంటి వాటికి ప్రయాణం చేయటం, అలాగే బంధుమిత్రులతో కుటుంబ సభ్యులతో సంతోషకరమైనటువంటి జీవితాన్ని గడపటం అనేటువంటివి ఈ మాసం ప్రస్ఫుటంగా గోచరిస్తున్నాయి.
అలాగే ఆర్థిక పరమైనటువంటి అంశాల్లో ఆర్థిక స్థితి మెరుగుపడటం అనేటువంటిది చాలా ఆనందాన్ని ఇచ్చేటువంటి అంశంగా మారబోతోంది. ఆర్థిక లావాదేవీలు ఏవైతే ఉంటాయో అవి పరిపూర్తిగా విజయవంతం అవటం అనేటువంటిది కూడా జరుగుతుంది. ధైర్యంగా మంచి ఆత్మవిశ్వాసంతో మనోనిబ్బరంతో చేసేటువంటి ప్రతి పని ఈ మాసం మీకు విజయాన్ని తెచ్చిపెడుతుందని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు. అయితే అందని దాడి కోసం పాకులాడటం, అందని ద్రాక్షపళ్ళు పుల్లన అని మీ శక్తికి మించినటువంటి కార్యక్రమాలు పెట్టుకునేటట్లయితే మాత్రం కొంచెం నిరాశ ఎదురయ్యేటువంటి పరిస్థితి గోచరిస్తోంది. కోర్టు వ్యవహారాల్లో విజయం సాధిస్తారు. చేసినటువంటి గతంలో చేసినటువంటి చిన్న చిన్న తప్పులకి, పొరపాట్లకి చాలా ఎక్కువగా మానసికంగా ఆలోచించటం, చింతించటం అనేటువంటిది చేస్తారు. ఇది ప్రయత్నపూర్వకంగా వదిలించుకోవటం అనేటువంటిది ముఖ్యంగా ఈ తులారాశి వారికి చెప్తున్నటువంటి ముఖ్యమైన సూచన. ప్రతి విషయంలోనూ వచ్చిన అవకాశాన్ని వచ్చినట్లుగా సద్వినియోగపరచుకోండి. మంచి యోగదాయకమైన కాలం గనక ప్రతి పనిలోనూ విజయం సాధిస్తారు. ఇకపోతే శత్రువులపై విజయం సాధిస్తారు. శత్రువుల యొక్క పీడని శాశ్వతంగా నిర్మూలించుకోవటం అనేటువంటిది కూడా జరుగుతుంది. అవి ఎన్ని బాగున్నప్పటికీ కూడా కొన్ని సందర్భాల్లో జీవిత భాగస్వామితో చిన్న చిన్న భేదాభిప్రాయాలు, తగాదాలు వచ్చే అవకాశం ఉంటుంది. వాటిని ప్రయత్నపూర్వకంగా మానుకోవాలి. ఇక్కడ ఇంట్లో ఈగల మోత, బయట పల్లకీల మోత అన్న చందాన ప్రతి పనిలోనూ బయట మంచి పేరు ప్రతిష్టలు, ఇంటికి వచ్చేటప్పటికీ ఇంటిలో పోరు అనేటువంటిది ఎక్కువగా ఇబ్బంది పెట్టే సూచనలు గోచరిస్తున్నాయి. ఇటువంటి పరిస్థితులు ఉన్నప్పుడు తప్పనిసరిగా మీరు భార్యాభర్తల మధ్య సఖ్యత కోసం కొన్ని ప్రత్యేకమైనటువంటి పరిహారాలు పాటించాలి. వాటిలో ముఖ్యంగా ఈ తులారాశి స్త్రీలైతే కాత్యాయని వ్రతాన్ని చేసుకోవటం కానీ, ప్రతి మంగళవారం నాడు కాత్యాయని వ్రతం చేసుకోవటం, ఇట్లా ఏడు మంగళవారాలు చేసుకునేటట్లయితే ఇక్కడ ఈ తులారాశి వారికి జీవిత భాగస్వామితో ఏర్పడేటువంటి భేదాభిప్రాయాలు ఇటువంటివన్నీ కూడా తొలగిపోతాయి. ఇక తులారాశి పురుషులైతే తప్పనిసరిగా ఈ మాసం కలియుగ దైవమైనటువంటి వెంకటేశ్వర స్వామి వారిని శనివారం పూజించటం, అలాగే శనివారం నాడు వెంకటేశ్వర స్వామి వారికి నీలి రంగు పట్టు వస్త్రాలను సమర్పించేటట్లయితే తులారాశి వారికి వారి జీవితంలో ఈ మాసంలో ఏర్పడేటువంటి భేదాభిప్రాయాలకి ఫుల్ స్టాప్ పడే అవకాశాలు పుష్కలంగా గోచరిస్తున్నాయి. ఏది ఏమైనప్పటికీ తులారాశి వారికి వ్యాపారస్తులకైతే మాత్రం వ్యాపార లాభాలు, వ్యాపారంలో లాభాలు ప్రస్ఫుటంగా గోచరిస్తాయి. విద్యార్థుల విషయంలో విద్యాయోగం బాగుంది. నిరుద్యోగులకి ఉద్యోగం లభించే అవకాశాలు పుష్కలంగా గోచరిస్తున్నాయి. ఇకపోతే ఈ స్వతంత్ర వృత్తులు చేసేటువంటి డాక్టర్స్, ఇంజనీర్స్, లాయర్స్ వంటి వాళ్ళకి వీళ్ళకి కూడా మంచి అవకాశాలు గోచరిస్తున్నాయి. ఏ రంగంలో ఉన్న వాళ్ళకైనా అద్భుతమైన సువర్ణ అవకాశాలు గోచరిస్తున్నాయి. ఒక్క రాజకీయ నాయకులకి మాత్రం అంత యోగదాయకమైన కాలం కాదు. అతిగా శ్రమ పడవలసినటువంటి పరిస్థితులు కూడా గోచరించడం అనేటువంటిది జరుగుతోంది. ఇకపోతే ఈ తులారాశి వారికి వాహనాల వల్ల కొన్ని సందర్భాల్లో ప్రమాదాలు జరిగే అవకాశం ఉంటుంది. కనుక ర్యాష్ డ్రైవింగ్ని కొంచెం అదుపు చేసుకోవాలి. అలాగే బండ్లు నడిపేటప్పుడు సెల్ఫ్ డ్రైవింగ్ విషయంలో కొన్ని జాగ్రత్తలు పాటించడం అనేటువంటిది ముఖ్యంగా చెప్పదగినటువంటి సూచన. ఈ మాసంలో మీకు చేసేటువంటి అన్యాయాలు, సమాజంలో జరుగుతున్నటువంటి దురాక్రమణల మీద మానసికంగా కొంత అతిగా ఆందోళన చెందటం అనేటువంటిది జరుగుతుంది. ఏది ఏమైనప్పటికీ కాలం అనంతం. అలాగే ఈ కలిపురుషుడి రాజ్యంలో అనేక రకాలైనటువంటి అన్యాయాలు, అక్రమాలే రాజ్యమేలటం అనేటువంటిది జరుగుతుంటుంది అని చెప్పి మనసుని స్థిమితపరచుకోవటం కూడా జరుగుతుంది. ఇక ప్రతి విషయంలోనూ అక్రమాలని, అన్యాయాల్ని ఎదిరించాలనేటువంటి కోరిక, తపన తీవ్రంగా పెరిగిపోతుంది. తద్వారా జరిగేటువంటి ఇబ్బంది ఏమిటంటే ప్రతి చిన్న విషయానికి ఘర్షణ పడటం, తగాదాలు రావటం ఇటువంటివి జరిగే అవకాశాలుంటాయి. కనుక క్రోధాన్ని ప్రయత్నపూర్వకంగా అదుపు చేసుకోవటం అనేటువంటిది తులారాశి వాళ్ళకి చెప్పదగిన ముఖ్యమైన సూచన. ఇకపోతే వీటి ఇలా అదుపు చేసుకోవటానికి యోగా, మెడిటేషన్, ధ్యానం వంటివి ప్రాక్టీస్ చేయటం ముఖ్యంగా చెప్పదగిన సూచన. ఇక ఈ మధ్య వయసు వారు తులారాశి వారు ఎవరైతే ఉంటారో, అంటే నలభై సంవత్సరాలు నలభై ఐదు సంవత్సరాలు దాటినటువంటి తులారాశి వారికి వారి జీవిత భాగస్వామికి కించిత్ అనారోగ్య సూచనలు గోచరిస్తున్నాయి. కనుక ఇలా అనారోగ్యం ఏర్పడినప్పుడు వెంటనే తగిన వైద్య సదుపాయం తీసుకోవటం, అలాగే మృత్యుంజయ మంత్రాన్ని జపించటం, ఒకవేళ మీకు రాకపోయేటట్లయితే బ్రాహ్మణ సహకారంతో మృత్యుంజయ మంత్రాన్ని జపింపజేసుకోవటం, తగిన శాంతి పరిహార క్రియలు జరిపించుకోవటం అనేటువంటిది ముఖ్యంగా చెప్పదగినటువంటి సూచన. ఈ మాసం తులారాశి వారికి అదృష్ట రంగు వైట్ కలర్, స్మోక్ కలర్ అంటే పొగ రంగు. అలాగే అదృష్టాన్ని ఇచ్చేటువంటి సంఖ్య ఆరు తొమ్మిది. అలాగే ఈ తులారాశి వారికి ఈ అదృష్టాన్ని ఇచ్చేటువంటి దేవత లక్ష్మీదేవిని పూజించాలి. అలాగే లలితా సహస్రనామం పఠించాలి. ఇటువంటి అదృష్టాన్ని ఇచ్చేటువంటి పనులు చేసేటట్లయితే చక్కటి శుభ ఫలితాలుంటాయి. వ్యతిరేకమైనటువంటి వారం మంగళవారం, అదృష్టాన్ని ఇచ్చేటువంటి వారం శుక్రవారం. వ్యతిరేకమైనటువంటి ఫలితాలు ఇచ్చేటువంటి రంగు మెరూన్ కలర్, అలాగే రెడ్ కలర్, ఇవి కొంత వ్యతిరేకమైన ఫలితాలని ఇస్తాయి. ఇకపోతే ఈ మాసం మంచి విలువైనటువంటి కళాఖండాలని కొనుగోలు చేస్తారు. స్థిర చరాస్తుల్ని అభివృద్ధి చేసుకుంటారు. సంతానపరమైనటువంటి విషయాల్లో శుభవార్తలు వింటారు. ఇటువంటి అనేక అనేక శుభ ఫలితాలు తులారాశి వారికి ఈ మాసం గోచరిస్తున్నాయి. అధిక భాగం శుభ ఫలితాలే ఉన్నాయి. కొద్దిపాటి ఇబ్బందులు ఏమన్నా ఉన్నా కూడా నేను చెప్పినటువంటి పరిహారాలను చేసుకుని దేవతా దర్శనం చేసేటట్లయితే, ఇష్టదేవతా దర్శనం, అదృష్ట దేవతా దర్శనాన్ని చేసేటట్లయితే ఆ కాస్త ఇబ్బందులు కూడా తొలగిపోతాయని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు. కనుక నేను చెప్పిన అన్ని అంశాలని దృష్టిలో పెట్టుకుని తులారాశి వారు చక్కగా అష్టైశ్వర్యాలతో భోగభాగ్యాలతో ఉంటారని, ఉండాలని మనస్ఫూర్తిగా పరమేశ్వరుని ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటున్నాను. స్వస్తి.